సప్తమోక్ష క్షేత్ర యాత్ర Indian Railways Bharat Gaurav South Star Rail Tour Times ఆధ్వర్యంలో మహాలయ పక్షాల్లో అద్భుత యాత్ర సెప్టెంబర్ 9వ తేదీ నుండి 22వ తేదీ వరకు.
బాగా చేస్తాడు, కఠినంగా చేస్తాడు దేవతారాధన. బాగోపోతే తండ్రితో గొడవ ఉంటుంది, మాస్టర్స్తో గొడవ ఉంటుంది. దశమంలో ఉన్నాడు, అందరూ ఏమనుకుంటారు దశమంలో కుజుడు కదా నీకు వృత్తి మొత్తం పోయిందంటారు. శుభుడైతే ఎప్పుడు టీం లీడర్గానే ఉంటాడు ఆ వ్యక్తి. పాప అయితే ఎప్పుడు ఏ ఉద్యోగంలో జాయిన్ అయినా అక్కడ గొడవలే అవుతూ ఉంటాయి. ఇప్పుడు సహజంగా పాపగ్రహాలకి 3, 6, 11 మంచివి అంటూ ఉంటారు. 11లో మంచివాడే కుజుడు, కానీ అక్కడ పాడైతే లాభాల కోసం గొడవలు అవుతూ ఉంటాయి ఎప్పుడు కూడా. 12 వివాహం తర్వాత చూపిస్తుంది ఎఫెక్ట్, వివాహం అవ్వడానికి చూపించింది. చాలామంది ఏమనుకుంటారంటే 12లో ఉన్నాడు కదండి వివాహం అవ్వదేమో, అయిపోయింది వివాహం. కానీ 12 ఏంటి, వివాహం తర్వాత ఉండే పిక్చర్ మొత్తం 12లో చూపిస్తాడు. ఇన్వెస్ట్మెంట్స్ చేయడం 12వ స్థానంలో పాడైపోయాడు. మంగళవారం నాడు చేసే ఇన్వెస్ట్మెంటే ఇబ్బంది ఇస్తుంది. లేకపోతే కుజ నక్షత్రాలు ఉంటాయి, మృగశిర, చిత్త, ధనిష్ట, ఈ నక్షత్రాల్లో కూడా ఇబ్బంది వస్తుంటుంది. అలా ఏంటంటే ఒక గ్రహం ఎక్కడుంది, దాని ఎటువంటి ఫలితాలు ఇస్తుంది. ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే జ్యోతిష్శాస్త్రం విషయంలో సప్తమంలో కుజున్నాడని అంత బాగానే ఉంది, జాతకం పనిచేస్తుందా లేదా అంటే చిన్నప్పుడు అయిపోద్ది ఆ దశ, ఎఫెక్ట్ ఉండదు. లేకపోతే ఏ 9వ 90వ సంవత్సరంలో 100 సంవత్సరంలో వస్తుంది ఆ దశ, ఏం చేసుకుంటాడు, ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదు. కాబట్టి ఎక్కడ ఉంది అది గ్రహం, PAC అంటారు, ప్లేస్మెంట్, ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్. ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, ఎవరితో కలిసి ఉన్నాడు, ఆ మహాదశలు వస్తున్నాయా లేదా, ఆ ఫలితాలు ఇంకెవరైనా తీసుకొని ట్రాన్స్ఫర్ చేస్తున్నారా, ఇది ప్రధానంగా తెలుసుకోవాలి.
కుజ దోషం అనేది ఎవరికి వర్తిస్తుంది అంటారు? అయితే చాలా వరకు కూడా కుజదోషం అనేది కొన్ని జాతకాల వరకే కొన్ని మనకి ఆస్పెక్ట్స్లోనే వర్తిస్తుంది అని చెప్తూ ఉంటారు. ఈ కుజదోషం ఉంటే వివాహం ఇబ్బందికరమా?
యా, మంచి ప్రశ్న వేశారమ్మా. ఇక్కడ ఏంటంటే దోషము అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కుజుడు దోష అయిపోయాడు అక్కడ. అంటే ఒక పాలు ఉన్నాయి మన దగ్గర, ఆ పాలల్లో ఏదో పడింది, పాలు దోషంగా అయ్యాయి అంటాం, అవునా? ఒక పండు ఉంది, పాడైపోతే అయ్యో ఈ పండు దోషం ఉందండి ఈ పండులో అంటాం, అవునా కదా? లేకపోతే ఒక విగ్రహం ఉంది, ఆ విగ్రహంలో ఏదో చెక్కే దాంట్లో కొంత తేడా ఉంది, ఏమంటాం, విగ్రహంలో దోషం ఉందండి అంటాం. అంటే ఇక్కడ అర్థం ఏమిటి, ఆ కుజుడు తన బలాన్ని కోల్పోయాడు, తను పాపగ్రహాలతో ఉండ ఇవ్వాల్సిన రిజల్ట్కి రివర్స్ రిజల్ట్ ఇచ్చే దాంట్లో ఉన్నాడు. అప్పుడు సప్తమంలో ఉంటే అప్పుడు వివాహం మీద ఎఫెక్ట్ పడుతుంది, 12లో అంటే వివాహం తర్వాత పడుతుంది ఎఫెక్ట్. మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది తెలియక ఏమంటే కుజుడు నాకు బాగాలేడు కాబట్టి పగడం పెట్టుకున్నా అంటాడు.
ఇప్పుడు ఒక కూరగాయ బాగాలేదమ్మా, బాగాలేదు కాబట్టి అది పాడైపోయింది కాబట్టి తినేస్తానంటే అట్లా తినకూడదుగా, పాడైందని పడేస్తాం మనం.
కానీ కొంతమంది రెమెడీస్గా రింగ్ పెట్టుకుంటే బాగా వర్కౌట్ అవుతుంది.
ఎప్పుడు పెట్టుకోవాలంటే మీ లగ్నానికి కుజుడు శుభుడై బలం తక్కువగా ఉండి పాపగ్రహాలతో లేకుండా బలం కొంచెం తక్కువగా ఉన్నాడు అంటే మనకి బాల్యావస్థ, యవ్వనావస్థ, కౌమారావస్థ అని ఉంటాయి, గ్రహాలకు అవస్థలు ఉంటాయి. బాల్యావస్థలో ఉన్నాడండి, అంత స్ట్రెంగ్త్ఫుల్గా లేడు, కానీ ఈ లగ్నానికి శుభుడే, అప్పుడు పెట్టుకుంటాం. ఎందుకు ఒక రింగ్ పెట్టుకునేటప్పుడు కూడా ఒక పర్పస్ ఉండాలి. మీరు ఒక రింగ్ పెట్టుకునేటప్పుడు మీరు ఏ పర్పస్ మీద పెట్టుకుంటున్నారు? సంతానం కోసమా, వివాహం కోసమా, ధనం కోసమా, వ్యాపార అభివృద్ధి కోసమా తెలుసుకోవాలి.
ఓకే. ఈ పగడం పెట్టుకునేటప్పుడు కూడా ఏమైనా నియమాలు పాటించాలా?
ఒకటేనమ్మా, పగడం ఒకటి, నీలం ఒకటి చాలా జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఫాస్ట్ ఎఫెక్ట్ ఇస్తాయి.
అదే అదే.
పగడం చాలా ఫాస్ట్ ఎఫెక్ట్ ఇస్తుంది. మీరు గమనించండి, ఎవరికైనా పగడం పడలేదంటే ఫస్ట్ వాళ్ళకి చూపించే సిమ్టమ్ ఏమిటి అంటే కోపం వస్తుందండి అంటాడు. అగ్రెసివ్ పెరిగిపోతుంది, అమ్మో ఈ పగడం వల్ల నాకు గొడవలు పెరిగిపోతున్నాయి, అగ్రెసివ్ పెరిగిపోతుంది, తీసేస్తారు కొంతమంది.
అంటే ఎలా రింగ్ గోల్డ్లోనా, సిల్వర్లోనా, లేకపోతే చేతికా, లేకపోతే కంఠానికా, ఎలా ధరించాలంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఎప్పుడైనా సరే మీకు పనిచేయాలి అంటే ముందు చేతికే పెట్టుకోవాలి. కంఠానికి పెట్టుకునేవి, దీనికి పెట్టుకునేవి మీకు అది ఓన్లీ కేవలం అలంకార ప్రాయమే. మీకు పనిచేసేది చేయికి. ఎలా అంటే ఇప్పుడు మీరు చూడండి, హస్త సాముద్రికం అని ఉంటుంది. హస్త సాముద్రికంలో మీరు ఈ రేఖలు, ఇది గురువు యొక్క రేఖ, గురువు యొక్క వేలు అంటారు దీన్ని, తెలుసు కదా. ఇక్కడ ఏర్పడే రేఖలను బట్టి మీకు అన్నీ కూడా గురువు సంబంధించిన విషయాలన్నీ చెప్తూ ఉంటారు. ఇది శని మధ్యలోది. ఇక్కడ ఏమైనా రేఖలు ఏర్పడితే ఏమంటే మీరు కొంచెం ఆరోగ్యం చూసుకోండి అంటూ ఉంటాం, ఉద్యోగ సంబంధించిన మార్పులు చెప్తూ ఉంటారు. ఇది రవికి సంబంధించింది, మీ పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ వచ్చి దీని కింద ఏర్పడేవి. ఇది బుధుడికి సంబంధించిన వ్యాపారం, ఇక్కడ సంతానం సంబంధించినవి. ఇలాగా చంద్ర ఇది చాలా చెప్తూ ఉంటారు, అందులోని చాలా ఇవి చెప్తూ ఉంటారు. నేను అనేది ఏంటంటే వేళ్ళకి పెట్టుకునేది మాత్రమే చాలా ముఖ్యం ఒకటి. రెండవది మీరు ఇందాక అడిగారు బంగారమా వెండ.
వెండి.
పగడం విషయంలో బంగారమైనా పెట్టుకోవచ్చు, వెండైనా పెట్టుకోవచ్చు, అందులో ఎటువంటి దోషం లేదు. కాకపోతే చంద్రుడు కనుక పాడైతే బంగారంలోనే పెట్టుకోవాలి, వెండిలో పెట్టుకోకూడదు.
ఓకే.
చంద్రుడు బాగానే ఉన్నాడండి అన్నప్పుడు వెండిలో పెట్టుకోవచ్చు, తప్పులేదు. ఈ పగడం విషయంలో బంగారంలో పెట్టుకున్న వెండిలో పెట్టుకున్న దోషం ఏం లేదు. కాకపోతే కనకపుష్యరాగం మాత్రం బంగారంలోనే పెట్టుకోవాలి. కనకపుష్యరాగం అది
అయితే ఈ కుజుడికి సంబంధించిన ఆ రింగ్ అనేది 5 వేలలో ఏ వేలకి పెట్టుకోవాలి?
చూపుడు వేలుకి కానీ ఉంగరం వేలుకి కానీ పెట్టుకోవాలమ్మా.
ఏ రోజు,
మంగళవారం కానీ ఆదివారం కానీ గురువారం కానీ పెట్టుకోవచ్చు.
ఏ సమయంలో పెట్టుకోవాలి?
ఉదయం పూట పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు మీరు ధరించినా కూడా మీరు ముందు మీ ఇష్టదైవం దగ్గర పెట్టి లేదా పూజ చేయించుకొని ఒక మంచి రోజు పెట్టుకోవాలి.
ఇంకోటి చాలామంది మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి నాకు మొన్న ఒకరికి చెప్పేటప్పుడు నాకు ఒకటి అనిపించింది, ఏదో అనుకోకుండా రింగ్ తీసి పక్కన పెట్టారట ఆయన. మళ్ళీ పెట్టుకుంటే ఎవరినో కలిస్తే మీరు పక్కన పెట్టేశారు కదా పవర్ పోయింది అన్నట్టు. అలా పవర్ పోవడాలు ఉండవు, వాళ్ళేదో స్వార్థం కోసం మీకు ఇంకోటి అమిపించడం కోసం అలా అంటారేమో, కానీ అలా తీగానే పవర్ పోతే ఏంటి? ఒకసారి గృహప్రవేశం చేశాము, ప్రతిసారి మనం ముహూర్తం చూసుకుంటాం ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు పోయేటప్పుడు.
కొంతమంది గురుగారు నవగ్రహాలు అనుకూలత లభించాలి అని చెప్పి నవగ్రహాలతో పొదిగిన ఉంగరం పెట్టుకుంటారు, నవరత్నాలు.
నవరత్నాలు అవి చిన్న చిన్నగా ఉంటాయమ్మా, అన్నీ ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి అవి ఎవరైనా పెట్టుకోవచ్చమ్మా.
పనికొస్తుందా? పని చేస్తాయా?
నవరత్నాలు అనేది ఎవరైనా పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మనం మన జీవన శైలిలో ఏ గ్రహం ఎవరికి సంబంధించింది, వాటికి సంబంధంగా మనం ఎలా మెదలాలనేది తెలుసుకోవాలి. రత్నం పెట్టుకోవడంలో తప్పేం లేదు, రత్నం పెట్టుకోవడంలో కొంత సపోర్ట్ వస్తుంది. కానీ రత్నం పెట్టుకోవడం వల్ల నేను కోటీశ్వరుని అయిపోతాను అనుకోవద్దంట నేను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రవి బాగోలేడు అనుకోండి అమ్మా, రవి బాగోలేడంటే మనం ఏం చేయాలి? గోధుమలు దానంగా ఇవ్వడం, గోవుకి గోధుమ రవ్వ తినిపించడం చేయాలి ఒకటి. రెండవది, రవి ఎవరికి కారకుడు? తండ్రికి కారకుడు. తండ్రి పాదాలకు నమస్కరించండి, తండ్రితో గొడవ పెట్టుకోకండి.
కారకుడు.
గొడవ పెట్టుకుంటే ఇంకొంచెం కర్మ మీరు పెంచుకుంటున్నారు. అందుకే ఎవరి జన్మజాత చక్రంలో అయినా సన్ గనక పాడైతే తండ్రితో దూరంగా ఉండడం, తండ్రితో విభేదాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మరి చంద్రుడు పాడయ్యాడు, అప్పుడు తెలిసి తీసుకొచ్చి ముత్యం పెట్టేసుకోవడం కాదు, తల్లిని మీరు మొక్కాలి, తల్లి పాదాలకు నమస్కరించుకోవాలి, గోవులకి ముల్లంగి ఇలాంటివి తినిపించాలి. అర్థమైందమ్మా? ఏదైనా శివాలయంలో పాలని లేదా పెరుగుని పంచామృతాలని అక్కడ వాడుకోవడానికి ఇవ్వాలి. అలా ఒక్కొక్క గ్రహాన్ని బట్టి.
గురుగారు, పితృదోషం ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. అసలు పితృదోషం ఎందుకు ఏర్పడుతుంది అనేది మనం ముందుగా తెలుసుకోవాలి. ఇక్కడ రెండు కారణాలమ్మా. పూర్వజన్మల్లో తండ్రి యొక్క విలువ తెలియక తండ్రితో ఒక రకంగా ప్రవర్తించడం వల్ల ఒకటి జరుగుతుంది. రెండవది, వీళ్ళ యొక్క ఏదైతే ఫ్యామిలీ ఉంటుందో ఎప్పటి నుంచో పితృదేవతలకు చేయవలసినటువంటివి ఏవైతే ఉంటాయో అవి చేయకపోవడం వల్ల వాళ్ళ అనుగ్రహం లేనందుకు పితృదోషం ఏర్పడుతుంది. ఇప్పుడు పితృదోషానికి మనం ప్రతి సంవత్సరము ఆబ్దికాలు చేస్తూ ఉంటాం కదా, అవి చేయడం వల్ల కొంత దోషం పోతే మీరు చేసే మంచి పనులు, ఇప్పుడు ఎండాకాలం వచ్చింది చలివేంద్రం పెట్టడం, లేకపోతే అన్నదానాలు చేయడం, గోశాలకు వెళ్ళి గోవులకి ఏదైనా సేవ చేయడం వల్ల కూడా పితృదేవత సంబంధించినటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు పితృదేవత సంబంధించిన విషయాలు మాట్లాడుతున్నారు కాబట్టి ఇక్కడ చాలామంది ఇళ్లల్లో ఫోటో ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారు. గతించిన వాళ్ళు శాస్త్రంలో చెప్పినటువంటి, వాస్తులో చెప్పినటువంటిది ఏంటంటే నైరుతి భాగంలో, ఇప్పుడు ఉదాహరణకి ఇది నైరుతి అనుకోండి, మూల నైరుతి మూలలో కుడివైపు ఉండే భాగంలో పితృస్థానం ఉంటుంది మనకి వాస్తులో. అక్కడ కనుక మీరు పటం పెట్టుకోగలిగితే అనుగ్రహం వస్తుంది. నైరుతి పితృదేవతా స్థానము, ఈశాన్యం దేవతా స్థానం అది.